నష్ట కుంక పెట్టుకుంటే ఆ మూతుండే అవతారమే వేరుగా ఉంటుంది. బాగా చూడండి కావాల్సంటే.
ఇప్పుడు ఆయమ్మ ఫోటో ఆయమ్మకి చూపిస్తున్నా.
ఆ నష్టలో కుంకుమ
ఇప్పుడు నిన్న ఉండేది నాకే ఒకసారి ఆశ్చర్యం అయిపోయింది. లక్ష్మీతో చెప్తాను.
చూడి, ఈ రోజు నీ లక్ష్మి ఒక నిమిషం.
నిన్న
ఈ రోజు చూడి, వాళ్ళంతా చూడు, నీ మూతి మీద లక్ష్మీ కళ ఉందో లేదో చూడు. ఆ బొట్టు పెట్టంగా ఇన్నాళ్ళంతా ఆ మూతి చూడింది ఎట్లుండి ఉంటుంది. వాళ్ళు కుంకుమ పెట్టొద్దు, ఏ మా దరిద్రమైన వంటి మతం అది.
తెల్ల చీర.
దరిద్రమైన మతం అది. ఆ మతంలో పోవడము, ఏదో పోయినావు, మళ్ళీ వచ్చినావు, వెంకటేశ్వర స్వామి గుడికి పోయినావు తిరుమలకి, సంతోషము. నువ్వు ఇదే టైప్లో ఉండు, నీకు ఇంకొక జన్మం దేవుడు ఇచ్చినట్టు వెంకటేశ్వర స్వామి. వాళ్ళు ఏమన్నా పిలిస్తే కానీ అట్లా పోవద్దండి, ఊరు కానీ పోకూడదు. వాళ్ళు తప్పు ప్రచారం చేస్తారు మనకి. మా దాంట్లోకి వచ్చేయండి, మీకు దేవుడు మంచి చేస్తాడు, మా దేవుడు మాట్లాడతాడు. వాళ్ళ దేవుడు మాట్లాడేది లే, పాడులే, ఏమీ లేదు, దొంగ వాళ్ళు, ఏమీ ఉండదు అది. మన దేవుడు నమ్ముకో, మన హిందుత్వంగా హిందూగానే పుడతాం, హిందూగానే చచ్చిపోతాం.
3 నెలలకు ముందు అదే కొండ మీద 20 ఏళ్ళ నుంచి లేని నోరు పిల్లలకి కల్పించింది. నోరు లేదు 20 ఏళ్ళ నుంచి.
మన దేవుని దగ్గర ఉండే పవరు, ప్రతి దేవునికి పవరు ఉన్నదమ్మా, ప్రతి దేవునికి పవరు ఉండాలి.
లోపలికి పోయినాక గోవింద అన్నాడు పిల్లోడు.
రా. వెంకటేశ్వర స్వామికి లిస్ట్ ఎత్తుకు ఎంత దూరమైనా చెప్తారు, ఈశ్వరునికి ఎత్తుకు ఎంత దూరమైనా చెప్తారు, కృష్ణునికి ఎత్తుకు ఎంత దూరమైనా చెప్తారు. అన్ని తప్పుడు ప్రసారాలు చేస్తారు మా వాళ్ళు. దానికంతా మనం ఇది కాకూడదు. మీకు 5,000 ఇస్తాము, మా దేవుని మొక్కండి, మీకు గాలు ఉంటే గాలు పొడుస్తాయి, ఏమీ లేదు. నరమనిషి మాదిరిగా ఏడన్నా పడి చచ్చినాడు మా నా కొడుకు. మన దేవుడు అనేవాడు మన గొప్ప. మనం ఎప్పుడు కానీ మనం హిందూగానే పుట్టి హిందూగానే చచ్చిపోతాం. దయచేసి ఇంకా ఏడ పోదండి మీరు. వాళ్ళు కడపకు పిలుస్తారు, ఏలూరుకు పిలుస్తారు. మన వాళ్ళు ఎవరు పిలమే మనము? మనం పిలుస్తానమ్మా? మనం ఏం పిలమే, పిలుస్తామా మనము? మన గంగమ్మ దగ్గర రాని మనం పిలుస్తామా? మన భక్తితో మనం పోతున్నాము, వాళ్ళు ఎందుకు పిలిచేది? అట్లా దయచేసి నువ్వు మన దేవుడు నమ్ముకో, దేవుడు మంచి చేస్తాడు. ఏం బ్రదర్, యా గుడికైనా పో, కాణిపాకానికి పో, నేను చెప్తాను. కాణిపాకంలో మంచి దర్శనం చేసుకుంటా, ఆయన్ని పిలుచుకోబో. సరేమ్మా, ఇది మొదలుకొని ఎక్కడ పోకూడదు తల్లి, సరేనా? నా మాట ఇచ్చినట్లేనా? Very good. మన హిందువుగానే ప్రతి దేవుడు అనేది మనకు దేవుడు మంచి చేస్తాడమ్మా. అట్లా మతంలోకి అట్లంతా పోకూడదు. ఊర్లో కదా అందరూ మాట్లాడుతారు.
రాబో ఇట్లా.
తమ్ముడు.
జయరామన్న.
జయరామన్న, ఒక నిమిషం పంపించిన, ఒక నిమిషం రా బా ఇట్లా.
ఏమే?
ఇక్కడ చూడి అమ్మా, నేను చెప్తున్నాను చూడి.
రాబో, నువ్వు రా దగ్గరికి.
రామునికి చరిత్ర ఉండాది, అన్ని దేవుళ్ళకి చరిత్రలు ఉన్నాయి, అన్ని దేవుళ్ళకి చరిత్రలు ఉన్నాయి. ఆ యేసు ప్రభుకి చరిత్ర లేదు, పాడు లేదు. ఊర్లు నాశనం చేసేదానికి వాళ్ళు వచ్చిండేది. ఇప్పుడు మనం తిరుమలకి రమ్మనేసి అందరిని అడుగుతున్నామా మనము? ఈశ్వరుని గుడికి రమ్మని మనం ఏం అడుగుతున్నామా? వాళ్ళకి ఏం పనులు ఉండదు. మీరు మతం మారిపోండా, మీరు అట్లా అది, మా దేవుడు ఇది చేసేస్తాడు, అది చేసేస్తాడు, ఇవే చెప్పేది వాళ్ళు. ఏమీ చేయడమా? ఈరోజు నువ్వు ఇప్పుడు జయరామన్న ఈడ వచ్చినాడు, ఆయన దేవుని సంకల్పంతో వచ్చినాడు. సీను ఉన్నాడు, దేవుని నమ్ముకున్నాడు, అందరూ దేవుని నమ్ముకున్నాం మనం అందరూ. ఇప్పుడు మేమంతా కదా దేవుని, వెంకటేశ్వరుని ఎవరిని నమ్ముకున్నాం, బ్రహ్మాండంగా ఉన్నాం. ఆ యేసు ప్రభు వాళ్ళ మాటలు ముట్టి ఏమి వినకూడదు మనం. వాళ్ళు అన్ని అబద్ధాలే చెప్తారు. వాళ్ళు మత మార్పిడి అంటే మనతో సమానంగా వచ్చేయాలనేది వాళ్ళ సబ్జెక్ట్ అది. ఇప్పుడు మన దేవుడు మనకి ఎంత గొప్ప, ఎంత గొప్ప. ఇప్పుడు మీ ఊర్లోనే చూడి, ఈశ్వరుడు ఇది ఏమి గంగమ్మ గుడి ఉంది, వెంకటేశ్వరుని గుడి ఉన్నది, ఎన్ని గంగమ్మ గుడులు ఉన్నాయి చిన్న మీ ఊర్లో? అన్నీ ఉన్నాయి. బ్రహ్మాండంగా మీ ఊరిని కాపాడుతా ఉన్నాడు ఆయన.
దాంట్లో వేరే ఆయం వేరే ముందరేమో గౌరమ్మ
గౌరమ్మను మోస్తాను.
అందులో నువ్వు గౌరమ్మను మోస్తా ఉన్నిందంట.
అట్లా
అదే టైప్‌లో ఉండాలి. ఏమ్మా నేను చెప్పేది?
ఊరంతా ఊరంతా అదే మాట చెప్తారు.
వాళ్ళు మీ ఊర్లో కదా ఎవరైనా అట్లా చేరింటే కూడా నువ్వే దగ్గరుండి ఇప్పుడు వాళ్ళందరినీ కదా వద్దు, మన హిందూ మతం పెద్దది, ఏమే మనది హిందూ అనేది చాలా గొప్పది అనేసి నువ్వే మార్పిచ్చి మన మీ ఊర్లో ఎవరు ఉండకూడదు వాళ్ళు.
ఇంకోటి, ఆ అమ్మకి మా చెల్లి అనుకో, నీ వల్ల మా జతోడు మా బావ ఎంత నలిగినాడు అంటే ఏడని నువ్వు.
అవునుమా.
అదే నువ్వు ఒక దావా, వాడు ఒక దావా.
అట్లా వద్దు, దయచేసి నేను చెప్తున్నాను.
వాని గౌరవం నిలబెట్టు.
ఉండు, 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 బ్రదర్, మా నేను దయచేసి చెప్తున్నాను, నా చెల్లెలు రెండోసారి చెప్తున్నాను నీకు, రెండోసారి చెప్తున్నా, నా చెల్లెలు టైప్‌లో ఉంటావు నువ్వు. అట్లా ఆ మనిషిని అట్లా అంతా ఇది చేయొద్దు.
చాలా బాధపడినాడు.
కొంచెం
చూడమ్మా, నిన్న ఏమో ఒక మాట చెప్పుతివి. నిన్న ఒక మాట చెప్తే నేను దాని చెవులకి వేసుకోలే. నిన్నను నేను అదే భావనతోనే ఇది నేను సేపిచ్చి చెప్పుద్ది నేను, నువ్వు ఆడ పోప్ప, ఆడ పోయి ఈ తర సేపి, ఈ తర సేపి చేయాలంటే నాకు ఒక రకము ఇష్టము. అయినా వాడిని నీ భర్తని కావాలంటే అడుక్కో. నేనేమంటే అతన్ని తిడతాను అంటే, ఏంటి అతని నోట దూల కొంచెం ఎక్కువ, అందుకు నేను అతన్ని తిట్టుకుంటాను, లేదని చెప్పలే. నీ ఎలాంటే నీ ఎదురుగానే చెప్తాను నేను. నాకు ముందు కంపించేసి వెనక మాట్లాడక నాకు రాదు. ఏముంటేనో మకం మీద మాట్లాడేస్తాను. మీరు కోపమనా చేసుకోండా, లేదా నన్ను తిట్టుకోండా, నేనేం బేజారు చేసుకోను. ఆ నోటు దూలు కొంచెం నువ్వే తక్కువ చెయ్యి.
తగ్గించేస్తాయి.
ఆ నోటు దూలు కొంచెం తక్కువ చెయ్యి. మీరు బాగా పడలేదంటే నువ్వేం చెప్తే అది నేను
ఇంకొకటి, ఇంకో మాట చూడుమా, ఇంకో మాట చూడు.
నీకు ఏమని ఆ భగవంతుని నమ్ముకొని నువ్వు
స్టార్టింగ్ ఏ దేవుని కొలుస్తావు? కరెక్ట్‌గా చెప్పు. ఏ దేవుణ్ణి?
నన్ను
వెంకటేశ్వరుని, గౌరమ్మను, వెంకటేశ్వర స్వామిను, ఎల్లమ్మను, మీ ఊళ్ళో ఉండే దేవుళ్ళే కదా.
నోటు దూలు వల్ల నువ్వు నష్టపోతావు.
కలుస్తా ఉండింది. మధ్యలో ఎట్లా నీకు అది వాళ్ళు ఎవరు ఎట్లా నిన్ను ఇది చేసి యేసు ప్రభులో? ఓ, వాళ్ళు చెప్పేవంతా ఇట్లాగే. ఏమి, నువ్వు మా మతంలోకి వచ్చేయి, మా మతంలోకి వచ్చేయి, నీకు మంచి జరుగుతుంది అనేసి వాళ్ళు ఫస్ట్ అదే చేసేది మనకి. అవంతా ఏమీ లేదమ్మా, నేను ఒక మాట చెప్తున్నాను చూడు, నువ్వు నాకు చెల్లెలుగాను ఏదో నువ్వు ఉంటున్నావు ఆ రూపంలో అనుకో.
నీ మనసుకు దాంట్లో వాళ్ళు
యేసు ప్రభు అనేది కాదు.
ఇట్లుందన్నా ఇట్లా
ఇప్పుడు మన వెంకటేశ్వర స్వామికి చెప్పమంటే చరిత్ర అంతా చెప్పగలుగుతారు. ఈశ్వరునికి చెప్పమంటే ఎంత పొడుగు చెప్తారు. ప్రతి దేవునికి ఎంత మాత్రం చెప్తారు. వాళ్ళ దేవునికి ఎవరు చెప్పమని ఏదో చెప్పమని చూద్దాము. ఏమీ లేదు. కొట్టేసినారు, చేలేసి కొట్టి పెట్టేసినారు, అంతే, ఇంకేమీ లేదు. వాళ్ళంతా అబద్ధాలే చెప్పేది. ఎప్పుడు కానీ మనం హిందువుగానే పుట్టాలా, హిందువుగానే సాయాలమ్మా. ఇప్పుడు మనం చచ్చిపోతే మనకో, మన వాళ్ళందరూ వస్తారు, పూలమాల వేస్తారు, పూలు పెడతారు, నామలు వేస్తారు, చనిపోయినప్పుడు అన్నీ చేస్తారు. వాళ్ళ దాంట్లో ఏమీ ఉండదు. మనం రానియరు కదా వాళ్ళు, రానియరు వాళ్ళు. ఏం ముట్టుకోమంటారు, మనం రానియరు, వాళ్ళు అంతా చేసేది. కానీ మనము ఇప్పుడు మీ నాయన, మీ అమ్మ వాళ్ళ చేసింటారు కదా.
ఈ నోట అది ఒకటే కదా.
ఇప్పుడు వాళ్ళ దాంట్లో అట్లా ఉంటా ఏమి ఉండవు. ఇంకొకసారి ఎక్కడెక్కడ కడప కదా పిలుచుకోమైనారు మిమ్మల్ని వాళ్ళు, కడప కదా.
ఇప్పుడు నేను చెప్తా ఉండేది అంటే
అవన్నీ వాళ్ళ మాటలంతా నమ్మకూడదు. ఇంకా ఏమే ఇది మొదలుకొని రోజు మా బ్రదర్ తమ్ముడు తమ్ముడా ఇట్లా రా, ఇట్లా రా పోదు
మీరు ఆ మాట కొడుకు చెప్తా ఉండేది. నేను దాన్నే కదా చెప్తా ఉండేది, నేను దాన్నే కదా చెప్తా ఉండేది.
పాపం నలిగిపో మా ఇంకోటి
అవంతా
చూడమా,
అన్నా
నీ నోటు దూలో కూడా తక్కువ చెప్పు, నీ నోటు దూలో కూడా ఎవరి దగ్గర
ఆయన ఏం టార్చ్ కానీ చూడే ఇద్దరు కలిసిపోండి. భగవంతుడు అందరికీ ఒకటే, అర్థమైందా?
బాబా రా.
ఏడుకొండల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏడుకొండల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
ఇకపైన అంతా
యా గుడికి పోము, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నాము.
ఇంక పైన ఆ దేవుడే చూసుకోవాలా.
ఆ దేవుడే చూసుకోవాలి. మా బాధలు కష్టాలు దేవుని మీదనే వేసినాము.
ఏడుకొండల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏడుకొండల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
ఇకపైన అంతా
యా గుడికి పోము, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నాము.
ఇంక పైన ఆ దేవుడే చూసుకోవాలా.
ఆ దేవుడే చూసుకోవాలి. మా బాధలు కష్టాలు దేవుని మీదనే వేసినాము.
ఏడుకొండల మీద భారం వేస్తున్నాను. హెచ్చినా తగ్గినా ఆయన మీదే భారం వేస్తున్నాను. ఏ గుడికి పోము, ఎక్కడికి వెళ్ళము, ఆయన మీదే భారం వేస్తున్నాను.